హాయ్ అండి, అందరూ నమస్కారం. Jagadeka veerudu athiloka Sundari పంతొమ్మిది వందల తొంభైలో ఈ సినిమా రిలీజ్ అయ్యి, అంటే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమాకి వచ్చిన కష్టాలు అనేది నాకు తెలిసినంత వరకు, ఈ సినిమాపై నాకున్న పరిజ్ఞానం బట్టి నేను చెప్తున్నాను, ఈ సినిమాకి ఉన్నంత కష్టాలనేవి మరి ఏ సినిమా కూడా లేవనుకుంటాను. ఎందుకంటే ఈ సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయితే తప్ప అశ్విని దత్ గారు మొత్తం అతని ఆస్తి యావదాస్తి మొత్తం కూడా ఈ సినిమా పై పెట్టేసింది అనమాట. ఎందుకంటే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత బ్లాక్ బస్టర్ హిట్ అవుతున్న సంగతి వాళ్ళకి తెలుసు. చిరంజీవి గారితో ఈ సినిమా తీయాలని చెప్పి చిరంజీవి గారిని ఒప్పించి ఈ సినిమాకి ఎవరైతే అంటే దేవకన్యలాగా ఈ సినిమాకి ఎవరైతే బాగుంటారని చెప్పేసి అశ్విని దత్ గారు, చిరంజీవి గారు, అట్లాగే రాఘవేంద్రరావు గారు, ఇంకా చాలామంది ఉన్నారనుకోండి, వీళ్ళందరూ కూడా కూర్చొని ఎవరైతే బాగుంటారు ఈ సినిమాకి అని చెప్పి దేవకన్యలాగా కరెక్ట్గా సరిపోయే హీరోయిన్ కావాలంటే శ్రీదేవి గారు అయితేనే ఈ సినిమాకి కరెక్ట్గా సూట్ అవుతాను అనుకున్నాను. మరి శ్రీదేవి గారి దగ్గరికి వెళ్ళి శ్రీదేవి గారిని ఒప్పించేటప్పుడు శ్రీదేవి గారు కొన్ని డిమాండ్లు చేశారట. ఎందుకంటే నాకు చెప్పిన స్టోరీ ప్రకారంగా చూస్తే నా పాత్ర కూడా చాలా బాగుంది, కానీ చిరంజీవి గారికి ఎంతైతే ఈ సినిమాలో ప్రాధాన్యత అయితే ఉందో నాకు కూడా అంత ప్రాధాన్యత ఇస్తే తప్ప ఈ సినిమా నేను చెయ్యను అని చెప్పిందటండి. ఎందుకంటే ఈమె దేవకన్య అంటే అక్కడక్కడ దేవకన్యలాగా చూపించి చిరంజీవి గారి పాత్ర ఎక్కువ ఇస్తారేమో కాబట్టి అలా కాకుండా చిరంజీవి గారి సినిమా మొత్తం ఏ విధంగా అయితే కానొస్తా ఉంటాడో నేను కూడా అదే విధంగా కాన రావాలని చెప్పి శ్రీదేవి గారు డిమాండ్ చేశారట. అప్పటికి నిర్మాత, డైరెక్టర్ వీళ్ళంతా ఒప్పుకొని శ్రీదేవి గారిని ఒప్పించి వీళ్ళు కూడా ఒప్పుకొని ఈ సినిమా స్టార్ట్ చేశారు. అశ్విని దత్ గారికి పూర్తి నమ్మకం ఈ స్టోరీ పైన. ఎందుకంటే హెమాహెమీలు ఈ సినిమా మొత్తం కూడా అటు మెగాస్టార్ చిరంజీవి గారు, ఇటు దేవకన్యగా శ్రీదేవి గారు, అటు చూస్తేనో రాఘవేంద్రరావు గారు, వీళ్ళ కలయికలో వచ్చిన సినిమా ఎట్లయినా బ్లాక్ బస్టర్ హిట్ అయిద్దని చెప్పేసి ఈ సినిమాని స్టార్ట్ చేశారండి. స్టార్ట్ చేశారు. ఈ సినిమా కూడా సినిమా కోసం అతని యావదాస్తి మొత్తం కూడా ఈ సినిమాకి పెట్టేసిందట. చాలా ఆస్తిని కూడా అమ్మేసిందట. అమ్మేసిన తర్వాత ఎట్లయితే మాత్రం సినిమా మొత్తం పూర్తయిపోయింది. సినిమా పూర్తయిపోయిన తర్వాత ఈ సినిమా కోసం ఎంతైతే అశ్విని దత్ గారు కష్టపడి ఈ సినిమా తీయించారో ఈ సినిమాని రిలీజ్ చేయడానికి కూడా అంతే కష్టపడ్డాడు. ఈ సినిమా కోసం ఎంత ఖర్చు పెట్టిండంటే రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. చిరంజీవి గారికి పారితోషికం ఇరవై ఐదు లక్షలు, మరి శ్రీదేవి గారికి పారితోషికం ఇరవై లక్షలు. ఎట్లయితేనే ఈ సినిమాను మొత్తం పూర్తి చేసి మే తొమ్మిదో తారీఖున ఈ సినిమాని రిలీజ్ చేస్తామని చెప్పి, అప్పట్లో సోషల్ మీడియా లేదు కాబట్టి వీళ్ళు ఎక్కువ పబ్లిక్ చెప్పాలి అంటే ఏదో మన టీవీలో దూరదర్శన్లో వచ్చే వార్తలో, లేకపోతే ఇంట్లో ఉండే రేడియోలో, లేకపోతే న్యూస్ పేపర్లో, ఈ విధంగా మాత్రమే ప్రేక్షకులకు తెలిసేదన్నమాట. ఆ టైంలోనే చిరంజీవికి నూట నాలుగు నుంచి నూట ఐదు డిగ్రీల జ్వరం ఉందన్నమాట. ఏం చేయాలో అర్థం కావట్లే. కనీసం అతను లేచి నడిసే అంత ఇదిగో లేదనమాట. అంత అనారోగ్యం బాగలేకపోయినా అశ్విని దత్ గారు ఎందుకంటే ఒక డేట్ పెట్టుకోండు మే తొమ్మిదో తారీఖునని, ఈ సినిమా మొత్తం పూర్తయిపోయింది కానీ ఈ ఒక్క పాట మాత్రమే మిగిలిందనమాట. సరే, చిరంజీవి గారు ఏం చేశారంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ సినిమా డేట్ అనేది మారకూడదు, నా వల్ల ఈ సినిమాకి కానీ ఈ సినిమా నిర్మాతకు కానీ అశ్విని దత్ గారు కానీ ఎటువంటి లాస్ అనేది రాకూడదు, నా వల్ల ఈ సినిమా ఆగిపోకూడదు, ఎట్టి పరిస్థితులైనా ఆ పాట నేను పూర్తి చేస్తానని చెప్పి పక్కన డాక్టర్లను పెట్టుకొని కొంత కొంతసేపు దాకా షూటింగ్ చేసుకుంటూ మళ్ళీ వచ్చి ఇటువైపు వచ్చి బుల్కేజ్ బుల్కోజులు ఎక్కించుకుంటూ ఇండిషన్లు చేయించుకుంటూ అట్లాగా నాలుగు రోజుల పాటు ఆ సినిమా మొత్తం పూర్తి చేశారట. అంటే పాట మొత్తం పూర్తి చేశారట. పాట మొత్తం పూర్తి చేసిన తర్వాత ఆ రీ రికార్డింగ్ అని ఆ డబ్బింగ్ అని మొత్తం అయితే పూర్తి అయిపోయినాయట. పూర్తి అయిపోయిన తర్వాత అసలైన కష్టాలు స్టార్ట్ అయినాయి ఈ సినిమాకి. ఆ ఏం కష్టాలంటే, సినిమా ఎప్పుడైతే మే తొమ్మిదో తారీఖున పెట్టుకున్నారో, డేట్ అనేది పెట్టుకున్నారో, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ వరదలు, ఉప్పొంగుతున్న గోదావరి, వాగులు వంకలు పొంగుతున్నాయి, ఎడతెరగని వాన. దగ్గర దగ్గర నాకు తెలిసినంత వరకు మే తొమ్మిదో తారీఖున సినిమా రిలీజ్ అంటే ఒక నాలుగైదు రోజుల ముందాల కానుంచే ఇటు వరదలు రాష్ట్ర వ్యాప్తంగా వరదలు మొత్తం రాష్ట్రాన్ని మొత్తం చుట్టుముట్టినాయి. అంతేకాకుండా బీభత్సమైన వర్షాలు, తుఫాన్లు, గాళ్ళు, వడగళ్ళ వానలు ఇంత బీభత్సంగా కుండపోతలాగా కురుస్తూ ఎక్కడ చూసినా కానీ వానలే, ఎక్కడ చూసినా కానీ వరదలే, ఎక్కడ చూసినా కానీ గోదావరి అనేది చుట్టుముట్టేసింది అనమాట. మరి ఆ సమయంలోనే ప్రతి ఒక్క థియేటర్కి వీళ్ళు బాక్సులు పంపించాలి, ఏది ఫిలిమ్స్. అశ్విని దత్ గారికి ఏం అర్థం కావట్లే. అశ్విని దత్ గారికి పూర్తి నమ్మకం అనేది ఇంకా పోలే. ఎందుకంటే ఎట్లయినా ఇంత కష్టపడి ఇన్ని సంవత్సరాల పాటు ఈ కథను రాసుకొని నా యావదాస్తిని మొత్తం కూడా ఈ సినిమా కోసం పెట్టి, అంటే ఈ సినిమా రిలీజ్ అవ్వాలి, సినిమా హిట్ అవ్వాలి, ఇతను పెట్టుకున్న రెండు కోట్ల రూపాయలు, అప్పుడు రెండు కోట్ల రూపాయలు అంటే మామూలు విషయం కాదు. ఒక హీరోకి ఇరవై ఐదు లక్షలు అంటే అప్పట్లో ఇరవై ఐదు లక్షలు చిరంజీవి గారు తీసుకున్నంటే అది కూడా ఒక పెద్ద రికార్డు అనమాట. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నప్పుడు రాఘవేంద్రరావు గారు, ఇటు చిరంజీవి గారు, ఇటు అశ్విని దత్ గారు నందమూరి ఎన్టీ రామారావు గారి దగ్గరికి వెళ్ళి కలిసి వాళ్ళ సలహా తీసుకుందాం, అతను సలహా తీసుకుందామని చెప్పేసి వీళ్ళు అనుకున్నారండి. ఆ టైంలో ఎన్టీ రామారావు గారు అంటే అప్పటికే రాజకీయంలోకి వెళ్ళిపోయింది కాబట్టి ఎన్టీ రామారావు గారి దగ్గరికి వెళ్ళి అతను ఒక సలహా తీసుకొని ఏం చేస్తే బాగుంటుంది, ఎక్కడ చూసినా వరదలు ఉన్నాయి, వాగులు ఉన్నాయి, గోదావరి ఉంది, పైనుంచో వర్షం ఆగట్లేదు, మరి ఇప్పుడు టైం అనేది ఎక్కువ లేదు, ప్రతి ఒక్క థియేటర్కి పంపించాలి. సరే థియేటర్కి పంపించడం సరే ఏదైనా అనుకోవచ్చు, కానీ థియేటర్కి పంపించిన తర్వాత మరి ప్రేక్షకులు వస్తారా రారా? ప్రేక్షకులు రాకపోతే ఇతని జీవితం మొత్తం స్మాష్. ఎందుకంటే రెండు కోట్ల దాకా ఈ సినిమాకి పెట్టిండు, ఏం చేయాలి అర్థం కావట్లే. సరే అశ్విని దత్ గారు అలాగే రాఘవేంద్రరావు గారు నందమూరి తారక రామారావు గారి దగ్గర బయలుదేరారండి. రామారావు గారు అప్పుడు రాజకీయంలో ఉండగాబట్టి ఆ వరద బాధితులకి ఏదో సహాయార్థంగా ఏదో అతను ఏదో కార్యక్రమాలు చేస్తూ ఉంటే అతని దగ్గరికి వెళ్ళి ఈ సంగతి మొత్తం చెప్పారట. అంటే రెండు కోట్ల దాకా బడ్జెట్ అయిపోయిందండి, సినిమా మాత్రం బాగానే వచ్చిందని మేము అనుకుంటున్నాం, మరి ప్రేక్షకులకు ముందుకు రావాలంటే మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు సార్, మేము ఏం చేయాలో మీరు ఏదో సలహా ఇస్తారన్న ఉద్దేశంతో మీ దగ్గరకు వచ్చామనంటే నందమూరి తారక రామారావు గారు ఒక మాట చెప్పారటండి. నీకు ఏం కాదు బ్రదర్, ఆ దేవుడు మీ వైపు ఉన్నాడు, మీరు ఎన్ని థియేటర్లు అయితే అనుకున్నారో, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ముందాలకు సాగండి, మీకు జయం కలుగుతుంది, నా మాట నమ్మండి బ్రదర్ అని చెప్పేసి అతను దీవించి పంపించిండటండి. దీవించి పంపించిన తర్వాత అశ్విని దత్ గారు అక్కడ నుంచి తన ఇంటికి బయలుదేరినారు. ఇంటికి బయలుదేరి బయలుదేరిన తర్వాత కొంత దూరం నుంచి అతని ఇల్లు చూస్తూ ఉంటే మొత్తం చీకటి కమ్మేసిందట. ఎందుకంటే గాల్దుమ్ము, పైనుంచి చూస్తే వర్షం, కింద నడుద్దామంటే ఎక్కడికక్కడ బురద, గుంటలు ఇవన్నీ మొత్తం వాగులు వంకలు మొత్తం నిండిపోయి కరెంటు ఎక్కడ చూసినా కానీ కరెంటు లేదట. అతని ఇంటికి వచ్చి హాలు ఎప్పుడైతే లోన పెట్టి ఆ ఇల్లు మొత్తం చూస్తుండో ఎక్కడ చూసినా చీకటి ఉందట. అక్కడక్కడ కొవ్వొత్తులు వెలుగుతున్నాయట. వీడు చూస్తేనో తండ్రి ఉన్నాడు సోఫా సెట్లు, అటు చూస్తేనో భార్య పిల్లలు ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదట. అతను దిగులుతోని, ఎందుకంటే ఎక్కువ టైం లేదు. ఇటు రామారావు గారు, ఎన్టీ రామారావు గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎన్టీ రామారావు గారు కూడా ధైర్యంగా ముందాలుగా సాగు, నీకు ఏం కాదు బ్రదర్, ఆ దేవుడు మీ వైపు ఉన్నాడని దీవించి పంపించింది. కానీ ఏం చేయాలో అర్థం కావట్లే. ఆ సోఫా సెట్టు దగ్గరికి వెళ్ళి అలా పండుకున్నాడు అశ్విని దత్ గారు. ఎందుకంటే ఆయన బాధ అంతా ఏంటంటే అతని దగ్గర ఇంకొక చిల్లి గవ్వలేదు, ఆయన ఆస్తి మొత్తం కూడా తాకట్టు పట్టేసింది తాకట్టు పెట్టేసింది. ఆ సమయంలో అతని తండ్రి అశ్విని దత్ గారిని ఒక్క మాట అన్నాడండి. ఎందుకంటే అతను బాధపడతా ఉండే ఆయన బాధ ఈ తండ్రి చూడలేక ఒక్క మాట అన్నాడట. ఏమన్నాడంటే, దత్తు నువ్వు ఎటువంటి ఆలోచన పెట్టుకోకు, ఈ నైట్ నువ్వు ఎటువంటి ఆలోచన అనేది పెట్టుకోకుండా ఉన్నట్లయితే ఆ దేవుడు కనుకరించి ఈ సినిమాని ఎటువంటి ఇబ్బంది లేకుండా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి జనాలు మొత్తం థియేటర్లోకి వస్తారు, నా మాట నమ్ము అని దత్తు గారికి అతని తండ్రి గారు చెప్పిన తర్వాత కొద్దిగా ధైర్యం వచ్చిందట. ఈ సినిమా ఆడదని చెప్పి నీ మైండ్లో ఉన్న ఈ మొత్తం కూడా కాసేదాకా పక్కన పెట్టుకొని హాయిగా పండుకోనానా, దేవుడు మన వైపు ఉండని చెప్పి ఈ తండ్రి ఎప్పుడైతే చెప్పిండో ఇతనికి కొంతవరకు ధైర్యం వచ్చిందట. వెళ్ళిందట, ఆ మంచం మీద అట్లే పండుకున్నాడు. కరెక్ట్గా అశ్విని దత్ గారికి ఒక ఒంటి గంట ప్రాంతంలో ఇతనికి తెలియ వచ్చిందటండి, తెలియబడిందటండి. తెలియబడిన తర్వాత ఇతను బయటికి వెళ్ళి చూసిందట. ఏది గుమ్మం దాటేసేసి బయటికి వెళ్ళి ఆకాశం వైపు చూస్తే చుక్కలు ఆకాశంలో ఉన్న నక్షత్రాలు మొత్తం చక్కగా విరజిల్లుతున్నాయటండి. అలాగే చందమామ కూడా తలతల మెరిసిపోతుందట. అప్పుడు అశ్విని దత్ గారికి ముఖంలో నవ్వొచ్చిందటండి, కొద్దిగా ధైర్యం వచ్చిందట. ఎందుకంటే ఆకాశంలో ఉన్న మబ్బులు మొత్తం ఏమీ లేవు, అలాగే చందమామ కూడా చక్కగా విరజిల్లుతుంది, నక్షత్రాలు మొత్తం తలతల మెరుస్తున్నాయి. ఇదంతా బాగానే ఉంది. కానీ చాలా థియేటర్లలో చాలా ఊర్లలో గోదావరి అనేది థియేటర్లోకి వచ్చేసిందట. వాస్తవంగా కూడా వచ్చేసింది చాలా థియేటర్లో. ఎందుకంటే దానికి నిలువెత్తు సాక్ష్యం నేనే. ఎందుకంటే మా ఊర్లో కూడా మోకాళ్ళ లోతులో నీళ్లు ఉన్నప్పుడు కుర్చీల మీద కూర్చోకుండా నిలబడి చూసినారు ఆ సినిమా. కానీ ఇక్కడ గమ్మత్తు ఏంటంటే ఏ ఊర్లో ఉన్న వాళ్ళు ఆ ఊర్లోనే థియేటర్లో నీళ్లు వచ్చేసినా కానీ నిలబడి చూశారన్నమాట. మరి ఈ బాక్సులు ఎలా వెళ్ళినాయి అంటే ఫిలిం అనేది ఎలా వెళ్ళిందని కొంతమంది డౌట్ రావచ్చు. అప్పుడు నేను కూడా సినిమాను చూశాను కాబట్టి నాకు తెలిసిన విషయం ఏంటంటే చాలా చోట్ల రహదారులు బంద్ అయిపోయినప్పుడు హెలికాప్టర్ ద్వారా ఈ బాక్సులు పంపించారు. ఆ సినిమా రిలీజ్ అయ్యి బ్లాక్ బాస్టర్ హిట్ అయిన తర్వాత ఈ సినిమాకి నంది అవార్డులు ఎన్ని వచ్చినాయి తెలుసా అండి? ఐదు నంది అవార్డులు వచ్చినాయి. అశ్విని దత్ గారు రెండు కోట్లు ఖర్చు పెట్టిన ఆయన కష్టం అనేది కూడా ఎటుపోలే. అంత వాగులల్లా వరదల నుంచి కూడా వచ్చి ఈ సినిమా చూశారనమాట.
ఈ సినిమాకి రెండు కోట్ల ఖర్చు అయినా ఈ సినిమా మొత్తం మీద ఎంత కలెక్షన్ వచ్చింది తెలుసా? పదిహేను కోట్ల రూపాయల కలెక్షన్ చేసింది అనమాట ఈ సినిమా. అప్పట్లోనే పదిహేను కోట్ల రూపాయల కలెక్షన్ చేసిన సినిమా అంటే మీరు కావాలంటే గూగుల్లో కూడా కొట్టి చూడండి, ఏ సినిమా కూడా అంత కలెక్షన్ చేయలే. ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా దడదడలాడిపోయింది అనమాట ఈ కలెక్షన్లు చూసి. బ్లాక్ బస్టర్ హిట్, ఐదు నంది అవార్డులు. మళ్ళీ ఇప్పుడు మే తొమ్మిదో తారీఖున ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను వెళ్ళా, చూసా. కానీ అప్పటికి ఇప్పటికి కూడా ప్రేక్షకులు అదే ఈలలు, అదే గోలలు, అదే చప్పట్లు, అదే డాన్సులు. అటువైపు స్క్రీన్ మీద చిరంజీవి గారు, శ్రీదేవి గారు డాన్స్ చేస్తూ ఉంటే ప్రేక్షకులు చిన్న పిల్లలతో సహా కూడా ఈ సినిమాను చూసి ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టుగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే
మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.